హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay discount store. So ఈ రోజు స్పెషల్ వీడియో అండి. సో లో రేంజ్ లో, తక్కువ బడ్జెట్ లో మీకు మంచి క్వాలిటీ గల టాప్స్ అనేది ఈ రోజు వీడియోలో షేర్ చేస్తున్నాను. సో అమ్ముకునే వాళ్ళైతే అసలు మిస్ అవ్వద్దండి. సో మన షాప్ వచ్చేసి గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. ఈ రోజు స్పెషల్ వీడియో వచ్చేసి 22 kg heavy rayon tops లో మీకైతే అందిస్తాను. సో ఈ రోజు స్పెషల్ వీడియో స్టార్ట్ చేద్దాం మనం.
Okay sir.
So ఈ రోజు మొత్తం మీకు ఒకటే ప్రైస్ లో ఇస్తానండి, 110 రూపీస్ లో. చాలా Designs వచ్చేసి షేర్ చేద్దాం.
Okay sir.
దాంతో పాటు 120, 130 లో రేంజ్ లో సామాన్యులకు కూడా అందుబాటులో బిజినెస్ చేసుకునేలాగా ఈ రోజు వీడియో అయితే స్పెషల్ గా ఉండబోతుంది.
Okay sir.
So ఎవరైనా కొత్తగా షాప్ విజిట్ చేయాలనుకుంటే మన షాప్ అడ్రస్ వచ్చేసరికి గుంటూరులో ఉంటుందమ్మా, సిటీ మార్కెట్. సో గుంటూరులో సిటీ మార్కెట్ లో మన షాప్ అయితే ఉంటుంది.
So Guntur.
సో కన్ఫ్యూజ్ ఏమొద్దు, క్లియర్ గా మీకు ఇంకా డౌట్స్ ఉంటే ఒక నెంబర్ కూడా ఇస్తే దానికి కాల్ చేసి క్లారిటీ అనేది తీసుకోండి, అడ్రస్ ఎక్కడ ఏంటి అనేది. ఈ మొత్తం కూడా 22 kg heavy rayon ఉంటుంది. ఐటమ్ చాలా బాగుంటుందండి. ఫుల్ వాష్ అండ్ వేర్ ఉంటుంది. రఫ్ అండ్ టఫ్ వాష్ చేసుకోండి, ఫుల్ గ్యారంటీ చెప్పి అమ్ముకోండి, ఏం ప్రాబ్లం ఉండదు. జస్ట్ 110 రూపాయలు మాత్రమే. సో ఈ రోజు కలెక్షన్ మాత్రం 110 లో చాలా ఐటమ్ అయితే రెడీగా ఉంది. సో ఒక్కొక్క ఐటమ్ చూడండి, ఇక్కత్ ప్రింట్స్ ఇప్పుడు బాగా రన్నింగ్ ఉన్నాయి కదా, ఇక్కత్ ప్రింట్స్ చాలా చాలా ట్రెండీగా నడుస్తున్న item.
Okay sir. So 4 colour chart, colours కూడా చూడండి ఎంత బాగున్నాయో.
సో ఈ రోజు చిన్న చిన్న వ్యాపారస్తులు కూడా చక్కగా అమ్ముకునేలాగా మంచి లాభం వచ్చేలాగా ఈ రోజు అయితే వీడియో ప్లాన్ చేశాము. సో ఇవన్నీ కూడా జస్ట్ ఒకటే ప్రైస్ 110 రూపాయలు మాత్రమే. So first design.
Okay sir.
So దీంట్లో చాలా డిజైన్స్ ఉన్నాయి, నిదానంగా ఒక్కొక్క డిజైన్ చూద్దాము. సో నెక్స్ట్ డిజైన్ మాక్సిమం అవకాశం ఉన్నంత వరకు షాప్ విజిట్ చేయండి. ఇక్కడ మీకు వీడియోలో ఎన్ని చూపించినా తక్కువే, ఇంకా చూడాల్సిన అయితే షాప్ లో చాలా ఉంటాయి. సో Maximum అందుకని అవకాశం ఉన్నంత వరకు షాప్ విజిట్ చేయండి.
Okay sir.
ఓకేనా? నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
హెవీ కేజీ రేయాన్, అలానే మనకి సైడ్ కట్స్, అలానే 3/4 హ్యాండ్స్. సెట్కి వచ్చేసరికి మనకి 4 పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉంటాయి.
కొన్ని 4 వస్తాయి, కొన్ని 6 వస్తాయి అండి.
కొన్నిటికైతే 6 వస్తాయి అనమాట.
సో ఇవన్నీ కూడా ఎల్ సైజు, ఎక్సెల్ సైజ్ మాత్రమే అవైలబుల్ ఉంటాయి. సో దీంట్లో డిజైన్ ఇది సెకండ్ డిజైన్.
Yes sir.
So చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి, ఫుల్ గ్యారంటీ ఉంటుందండి.
మెంతి కలరు, పింక్, navy blue విత్ మనకి వచ్చేసరికి సో 6 రంగులు అనమాట.
చక్కగా వాష్ అండ్ వేర్ ఉంటుంది. ఇది మాత్రం స్పెషల్ కలర్ మ్యాచింగ్ 6 వస్తుంది.
డిజైన్ కూడా చాలా బాగుంది. Brick shade, Lux green, colours చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో. అండ్ 110 రూపాయలు ఇంటూ 6 పీసెస్ అనమాట. And
ఇవన్నీ ఒకటే ప్రైస్ అండి, కేవలం 110 రూపాయలు మాత్రమే. అమ్ముకునే వాళ్ళ కోసం స్పెషల్ గా ప్రత్యేకంగా ఇస్తున్న స్పెషల్ ఆఫర్ అన్నమాట.
and new designs
so అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా చాలా క్లాత్ మాత్రం మంచి హెవీగా ఉంటుంది.
really sir.
So అస్సలు మీరు భయపడాల్సిన అవసరం లేదు. మీరు అమ్మిన తర్వాత కస్టమర్స్ ఏం రివ్యూ ఇస్తారని 100% మంచి రివ్యూ ఇస్తారు. సో ఇది మనం 1 year 2 years కాదు, మన షాప్ స్టార్ట్ చేసిన కానించి ఈ బ్రాండెడ్ తో మనకు అనుబంధం ఉంది. చాలా మంచి సూపర్ హిట్ ఉంటుంది, చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది, చాలా ఫాస్ట్ గా సేల్ అవుతుంది. సో అంతవరకు చెప్తాను.
Sale అవుతాయి.
సో మాక్సిమం ఏం చెప్తానంటే చూపించే డిజైన్స్ కన్నా కూడా ఇంకా ఎక్కువ చూడాలి, ఎక్కువ వెరైటీస్ కావాలంటే షాపే విజిట్ చేయండి. సో షాప్ మీ అందరికీ అందుబాటులోనే ఉందండి.
ఆల్మోస్ట్ రండి వస్తే.
Surat Bombay discount store, Guntur city market, shop number 101, 102, 103, 104.
Yes sir.
So ఇవే కాకుండా చాలా రకాల వెరైటీస్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా 110 టాప్స్. సో మరి ఎంత రేంజ్ వరకు ఉంటే ఏంటి అనుకుంటారా? సార్ మన దగ్గర 1000 రూపాయల దాకా ఉంటాయి అనమాట. So next design సో 1000 దాకా ఉంటాయి టాప్స్. అట్లాగే డైలీ వేర్ శారీస్, లంగావోని సెట్స్, లెగ్గిన్స్, జెగ్గిన్స్, నెక్స్ట్ లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్ అన్ని రకాలు అన్ని ఉంటాయండి మన దగ్గర. లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. ఒక ఐటమ్ ఉంది ఒక ఐటమ్ లేదు అనకుండా ప్రతి ఐటమ్ కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉంటుంది.
Okay sir.
సో నెక్స్ట్ ఇవన్నీ కూడా ఒకటే ప్రైస్ అండి. ఈ రోజు మీకు అందిస్తున్న ప్రైస్ ఇవన్నీ కూడా ఒకటే ప్రైస్. ఎల్ XL మాత్రం అవైలబుల్ ఉంది దీంట్లో. జస్ట్ 110 రూపీస్ మాత్రమే.
Okay sir.
Next design
ఎండలకి జస్ట్ ఒక టాప్, ఒక లెగ్గిన్, లేదంటే ఒక జీన్స్, ఒక లెగ్గిన్, ఒక టాప్ అసలు కంఫర్టబుల్ గా ఉంటుంది. విత్ బాగా మూవింగ్ ఉంటుంది. ఈ టైంలో ఇలాంటి కలెక్షన్ కోసమే కస్టమర్లు కూడా ఇళ్ల దగ్గర ఎతుకుతూ ఉంటారు కాబట్టి మంచి new designs and heavy material అండి, మిస్ చేసుకోవద్దండి. అన్ని కలర్స్ కూడా చాలా సార్ అసలు
మీరు కూడా మంచిగా అట్రాక్టివ్ గా షాపు, చిన్న షాప్ అయినా పెద్ద షాప్ అయినా కొంచెం అట్రాక్టివ్ గా కస్టమర్ కి పెట్టాలనుకుంటే 250కి 2 టాప్స్ అను, లేదా 300 2 టాప్స్ అను, అట్లా చక్కగా మీరు కూడా అట్రాక్టివ్ గా ఒక మంచి సమ్మర్ ఆఫర్ అని అట్లా కూడా పెట్టుకోవచ్చు.
రియల్లీ
ఫెస్టివల్ ఆఫర్ అని, సమ్మర్ ఆఫర్ అని అలా కూడా స్పెషల్ గా మీరు పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఈజీగా 200 అంటే ఈజీగా సేల్ అయితే ఇంకొంచెం ఫాస్ట్ గా సేల్ అవ్వాలనుకుంటే 300 2 టాప్స్ అని అట్లా కూడా పెట్టుకోవచ్చు మంచిగా. దీంట్లో అయితే స్పెషల్ డిజైన్ కాబట్టి డబల్ డబల్ వస్తుంది.
ఒకటే డిజైన్ 2 2 పీసెస్ అనమాట.
సో ఇవన్నీ కూడా ఒకటే ప్రైస్ అండి, జస్ట్ 110 రూపీస్ మాత్రమే.
ఇదొక పీస్, ఇదొక డిజైన్, ఇదొక డిజైన్. Yes sir.
So next design కూడా చూద్దాం.
సో మన గుంటూరులో షాప్ అయితే ఉంటుందండి. షాప్ పేరు వచ్చేసరికి Surat Bombay discount store and shop numbers 101, 102, 103, 104 అండి. అండ్ నెక్స్ట్ డిజైన్ ఇవన్నీ కూడా మీకు 110లో సైడ్ కట్స్ లో రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేసుకునే daily wear and heavy tops అనమాట. ఈ ఎండలకి చాలా బాగా మంచి మూవింగ్ ఉండే కలెక్షన్ అయితే మనమైతే ఈ రోజు షేర్ చేస్తున్నాము. అండ్ బ్యూటిఫుల్ డిజైన్ లో మనకు వచ్చేసరికి కలర్స్ చూడండి. ఇది సిక్స్ పీసెస్ అయితే వచ్చినాయి.
6 మ్యాచింగ్, కొన్ని కొన్ని 6 వస్తాయి, మాక్సిమం 4 వస్తాయి, కొన్ని ఐటమ్స్ మాత్రం 6 వస్తాయి.
Brick.
6 వచ్చిన దాంట్లో ఇది second design.
Yes sir, yes sir,
so మొత్తం కూడా ఒకటే ప్రైస్ ఇస్తున్నానండి, జస్ట్ 110 రూపాయలు మాత్రమే. అమ్ముకునే వాళ్ళకి మాత్రం చాలా అంటే చాలా స్పెషల్ గా ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు.
yes sir.
కానీ ఇంకా 110, 130, 140 చాలా రకాల వెరైటీస్ ఉంటాయి, 1000 దాకా ఉంటాయి అనమాట. అట్లాగే మన దగ్గర శారీస్ లో కూడా చాలా రకాలు ఉంటాయండి. కాటన్ శారీస్ లో కూడా ఫుల్ స్టాక్ వచ్చేసింది.
కాటన్లో ఫుల్ బేల్స్, ఫుల్ డిజైన్స్ అండి. అసలు మనకి ఇక్కత్ కాటన్ నుంచి మనకి మీ
కంటిన్యూగా మన షాప్ వీడియోస్ ఫాలో అవుతుండండి. ఇంకా చూడాలి అనుకుంటే గూగుల్లో చక్కగా Surat Bombay discount store Guntur అలా కొట్టినా కూడా చక్కగా మన వీడియోస్ అన్ని వస్తాయి. అంటే మ్యాచింగ్స్ వీడియో కావాలంటే మ్యాచింగ్స్ వీడియో చూడొచ్చు, శారీస్ వీడియో కావాలంటే శారీస్ వీడియో చూడొచ్చు.
ఎస్ సార్,
చక్కగా మన వీడియోస్ అన్ని వస్తాయి. అలాగే మన షాప్ పేరుతో కూడా సొంత ఛానల్ ఉందండి, సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ గుంటూరు అని కొడితే యూట్యూబ్ లో మన షాప్ పేరు మీద కూడా ఛానల్ వస్తుంది.
అప్డేట్స్ అన్ని.
దాంట్లో కూడా మీకు అప్డేట్స్ వస్తాయి, దాంట్లో కూడా చూసుకోవచ్చు.
Yes sir.
చక్కగా రెండిట్లో నుంచి అప్డేట్స్ వస్తే మీకు చక్కగా రెండు ఫాలో అవ్వండి, లేటెస్ట్ అప్డేట్స్ తెలుస్తాయి, మంచి మార్కెట్ లో మనకి ఉన్న కంపారిజన్ తెలుస్తుంది, డిజైన్స్ ప్రైసెస్ తెలుస్తుంది, అన్ని చక్కగా చూడండి. అవకాశం ఉన్నంత వరకు మాక్సిమం షాప్ విజిట్ చేయండి, కుదరకపోతే దూరంగా ఉంటేనే మాత్రమే ఆన్లైన్ లో ఆర్డర్ పెట్టుకోండి.
Okay sir, sure sir.
కానీ నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
Sir
Next design
సో ఇది కూడా మనకి సైడ్ కట్స్ విత్ మనకి 3/4 హ్యాండ్స్.
ఇది కూడా సైడ్ కట్ కాదండి, మనం చూపించిన సైడ్ కట్.
డిజైన్ చూడండి ఎంత బాగుందో.
మీరు కొంచెం దృష్టి ఇక్కడ పెట్టండి మీరు.
అన్ని side cuts.
సో ఇవన్నీ కూడా సైడ్ కట్స్ మనం చెప్తున్నామండి, మళ్ళీ కస్టమర్ కన్ఫ్యూజ్ అవుతారు.
Yes sir.
ఇవన్నీ కూడా 3/4 హ్యాండ్స్ వస్తాయి, సైడ్ కట్స్ వస్తాయి అనమాట. సో ఇవన్నీ కూడా daily wear rough and tough మంచి వెరైటీ అండి.
మెరూన్, కనకాంబరం షేడు, అలానే గ్రీన్ కలర్, అలానే మనకి పికాక్ గ్రీన్ అనమాట.
ఇవంతా కూడా
Side cuts, 3/4 hands.
అన్ని ఒకటే ప్రైస్ ఇస్తున్నారండి, జస్ట్ 110 రూపీస్ మాత్రమే. సో మంచి ఆఫర్ లో మంచి హెవీ క్వాలిటీ. నాకు తెలిసి ఈ రేట్ లో the best choice ఉంటుంది.
Wow,
యాక్చువల్ గా 80 రూపీస్, 90 రూపీస్, 100 రూపీస్ అలా కూడా ఉంటాయి టాప్స్.
white మీద florals.
సో ఒకసారి ట్రై చేసి మనం కూడా ఆపేసాము, ఎందుకంటే మనకి సాటిస్ఫై లేదు, కొన్న వాళ్ళకి కూడా సాటిస్ఫై లేదు. సో అందువల్ల the best quality నుంచి స్టార్ట్ చేసాం మనం. సో ఇది రిమార్క్ ఉండదు, 110 రూపీస్, మంచి ప్రాఫిట్ ఉంటుంది, మంచి క్వాలిటీ ఉంటుంది.
Yes sir.
So ఇవన్నీ కూడా జస్ట్ 110 రూపీస్ మాత్రమే. సో చూడండి డిజైన్స్ ఇవన్నీ కూడా. నెక్స్ట్ ఇంకో డిజైన్ చూద్దాం.
సో బ్యూటిఫుల్ డిజైన్ బాగుంది. వైట్ మీద మంచి ఫ్లోరల్ అనమాట. అండ్ డిజైన్ టు డిజైన్ మీకైతే మనం ఏదైనా కూడా షేర్ చేసేది ఇప్పుడు కూడా చెప్తున్నామండి, కొన్ని మాత్రమే షేర్ చేస్తున్నాము. మీరు వచ్చి చూస్తే ఇంకా ఈ 110లో మీకు వస్తే నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉంటాయి. చూడాల్సిన పెండింగ్ కలెక్షన్ అయితే ఉంటూనే ఉంటుంది. సో అందుకనే వీలైనంత వరకు విజిట్ చేయండి. అండ్ ఎవరికైనా పాసిబుల్ లేకపోతే ఈ డిజైన్స్ ఆల్మోస్ట్ మనం ఒక 15 అయితే షేర్ చేస్తున్నాము. హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఎండాకాలంలో the best గా మీరైతే వీటిని అయితే సేల్ చేసుకుంటారు. ఇళ్ల దగ్గర బాగా మూవింగ్ అయితే ఉంటుందన్నమాట. మంచి సంపంగి, navy blue, pink and bottle green.
ఎప్పుడు మనం స్ట్రైప్స్ తో స్టార్ట్ చేస్తాం, ఈసారి ఎండింగ్ స్ట్రైప్స్ తో చేస్తున్నాము.
ఈ లైన్స్ బాగా.
ఎప్పుడు ఫ్యాషనే, ఎన్నిసార్లు తీసుకొచ్చినా మంచిగా సేల్ అవుతూనే ఉంటుంది, కస్టమర్స్ రిపీట్ తీసుకెళ్తూనే ఉంటారు. జస్ట్ ఇప్పుడు ఈ రోజు షేర్ చేసిన అన్ని కూడా ఇవన్నీ కూడా మీకు జస్ట్ 110 రూపీస్ మాత్రమే.
Yes sir.
So next 120, 130 ఐటమ్లోకి వెళ్ళిపోదాం. సో ఇప్పుడు 110లో చూసారు కదా, మనం 120లోకి వెళ్ళిపోదాం.
Yes sir.
So ఇది వర్క్ వస్తుంది, ప్యూర్ కాటన్ వస్తుంది, ప్యూర్ కాటన్ విత్ work.
ప్యూర్ కాటన్ విత్ మనకి నెక్ దగ్గరంతా వర్క్.
సో దీంట్లో 4 రంగుల మ్యాచింగ్ అండి. జస్ట్ వచ్చేసి 120 రూపాయలు మాత్రమే.
Yellow colour, grey colour with Lux green, మంచి ఉల్లి పొట్టు షేడ్ అండి.
yellow.
డిజైన్ కూడా సూపర్ ఉంది.
సో ఇవన్నీ 120 రూపీస్. ఇవన్నీ కూడా ఎక్సెల్ సైజ్ మాత్రమే అవైలబుల్ ఉంటాయండి.
Yes sir.
So మళ్ళీ XXL available ఉందా అని అడగద్దు, Only L, XL, XXL available అంటే నేనే చెప్తాను.
చెప్పిన size.
సో XXL special video కూడా చేస్తాను మళ్ళీ మీకోసం. సో చూడండి, ఇవన్నీ కూడా ఎల్, ఎక్సెల్ అవైలబుల్. అన్ని 120 rupees work item అనమాట.
Okay sir. Work item
so ఇందాక మీరు ప్రింట్ ఐటమ్ చూసారు కదా, ఇప్పుడు వర్క్ ఐటమ్ అనమాట. So green,
with pure cotton. Yes sir.
Green.
Green colour and మనకి కాఫీ కలర్, అలానే నావీ బ్లూ షేడ్.
సో ఇవన్నీ కూడా 120 రూపీస్. సో 120 రూపీస్లో ఇది ఈ రేయన్ హెవీ ప్రింట్ ఉంది. సో దానివల్ల ఇది వర్క్ లేకపోయినా 120 ఉంది.
Okay sir.
జింకల్ టచ్ ఇది. ఆల్రెడీ మనం పోయినసారి కూడా చాలా వీడియోలో షేర్ చేసాం మనం ఈ ఐటమ్.
Fabric చాలా స్మూత్ ఉంది.
చాలా హెవీ ఉంటుంది, బ్రాండెడ్ ఐటమ్ వస్తుంది, సూపర్ గా ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి ఇవి కూడా 120 రూపీస్ మాత్రమే.
సో ఇందులో కలర్స్ అనమాట పింక్ అండ్ మనకి mustard, tomato red colour with మనకి బ్లూ షేడ్.
ఇది కొంచెం హెవీ బ్రాండెడ్, షోరూమ్ లో దొరికే ఐటమ్ అనమాట. ఇది బార్ కోడ్ స్కానర్ అన్ని ఇస్తారు.
Yes sir. Yes sir.
దాంట్లోనే ఇది ఒకటి.
జింకల్ టచ్ లోనే.
ఓకే.
సో మీరు జింకల్ టచ్ టాప్స్ అని ఆన్లైన్ లో కూడా సెర్చ్ చేసుకోవచ్చు.
జింకల్ టచ్.
వచ్చేసింది ఇది. ఈ సేమ్ ఐటమ్స్ ఆన్లైన్ లో 399, 499 అలా చూపిస్తారు.
Yes sir.
So second design.
Okay sir, black మీద చూడండి ఎంత బాగుందో. ఇందులో కలర్స్ అనమాట, పీచ్ కలర్, అలానే మనకి లక్స్ గ్రీన్ షేడ్, అలానే బ్లూ షేడ్.
ఇవన్నీ 120 rupees.
120 into 4, XL size available.
L, XL.
L size, large size, XL size, రెండు సైజెస్ అయితే ఉన్నాయండి.
Next design.
మంచి వాటర్ చార్ట్.
మంచి colours combination.
Blue, orange, అలానే మనకి pink colour, lemon yellow shade.
So ఇవన్నీ కూడా 120 రూపీస్ అనమాట.
Yes, sir.
ఇప్పుడు మనం 125 లో ఉన్నాయి, ఇంకా 130లో కూడా ఉన్నాయి. అవి కూడా లుక్ చేసేద్దాం.
Sure sir.
ఇది రేయాన్ ఫాయిల్ ఇది. ఎందుకు 125 అంటే ఇది క్లాత్ హెవీ, రేయాన్ ఫాయిల్ వస్తుంది. సో దానివల్ల 125. కొంచెం లుకింగ్ స్పెషల్ గా ఉంటుంది.
Yes, sir.
Quality కూడా చాలా హెవీ వస్తుంది.
సో వీటిలో కూడా మనకి సెట్ కి నాలుగు వస్తాయి. బ్లాక్, అలానే మనకి పిస్తా గ్రీన్, అలానే మనకి వచ్చేసరికి నెమలి పింఛం బ్లూ.
నాలుగు రంగులు కూడా చూపిస్తాడు.
Yes sir.
So ఇది ఫాయిల్ వల్ల కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది, కానీ షైనింగ్ మెటీరియల్ చాలా బాగుంటుంది. కొంచెం ఫాస్ట్ గా సేలింగ్ అనేది జరుగుతుంది.
Yes sir.
125 లో వర్క్స్ చూపిస్తున్నారు.
వర్క్స్.
ఇప్పుడు సమ్మర్ వస్తుంది కదా, ఇంకా cotton.
Pure.
Linen cotton.
Linen cottons.
Pure linen cotton, 125 rupees అనమాట ఇవన్నీ కూడా.
అన్నిటికీ side cuts, 3/4 hands, pink colour, blue shade and green colour, orange colour.
So వీటిలో తక్కువలో కూడా దొరుకుతాయి, కాకపోతే సైజు పర్ఫెక్ట్ గా ఉండవు. అలా క్వాలిటీ కూడా అంత సోసోగా ఉంటుంది, బాగోవు.
Okay sir.
ఇదైతే పర్ఫెక్ట్ పర్ఫెక్ట్ క్వాలిటీ ఉంటుంది, పర్ఫెక్ట్ సైజ్ ఉంటుంది.
పర్ఫెక్ట్ గా ఎల్, ఎక్సెల్ వాళ్ళకి హ్యాపీగా సరిపోతుంది అనమాట. సో ఫ్రంట్ అంతా కూడా సీక్వెన్స్ వర్క్ చూసాము. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది సెల్ఫ్ వర్క్ చూడండి ఎంత బాగుందో. ఒక జగ్గిన్ వేసుకున్న, ఒక జీన్స్ వేసుకున్న ఆ లుక్ ఇమాజిన్ చేసుకోండి, చాలా బాగుంటుంది.
125.
రియల్ ఇదంతా కూడా లక్నో థ్రెడ్ వర్క్ అండి. అండ్ ఆరెంజ్ షేడ్ ఉంది, అలానే మనకి blue shade and pink shade, ఇది ఎల్లో షేడ్, స్ట్రైప్స్ అన్నమాట. అంతా కూడా కాశ్మీరీ లక్నో థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. రియల్లీ ఈ వర్క్ వచ్చి ఈ ప్రైస్ అంటే అమేజింగ్ అండి, అసలు మిస్ చేసుకోవద్దండి. మంచి క్లాసీ లుక్ అన్నమాట. మంచి లెనిన్ కాటన్ ఫీల్ కూడా చాలా బాగుంది.
నెక్స్ట్ డిజైన్.
సేమ్ వర్క్ అండి, సేమ్ వర్క్ విత్ మనకి వచ్చేసరికి లైన్స్ అయితే కొంచెం డిజైన్ అనేది చేంజ్ అయింది అనమాట. Blue shade and green shade and మనకి వచ్చేసరికి లైట్ లైట్ స్కై షేడ్ అనమాట. Very nice. ఇవన్నీ కూడా 125 రూపాయలు ఇంటూ మనకి ఫోర్ కలర్స్ అయితే ఉన్నాయి కాబట్టి ఫోర్ పీసెస్ అనమాట. సెట్ ప్రైస్ అవుతుంది. ఏదైనా ఇప్పుడు మీరు చూపించిన వీడియో స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు సెట్ వైజ్ తీసుకోవాలండి. ఎంత ప్రైస్ చెప్తున్నామో అందులో ఫోర్ ఉంటే ఫోర్, సిక్స్ ఉంటే సిక్స్ అనమాట. ఏదేమైనా ఒకసారి అయితే విజిట్ చేయండి. ఇవే కాదు, ఇలా మనకి వచ్చరికి డబల్ ఎక్స్ఎల్, ఎక్స్ఎల్.
ఇది కొంచెం ఇంకా లాంగ్ లెంత్ వస్తుంది.
ఇంకా కొంచెం ఫ్లో కొంచెం.
ఇంకా లాంగ్ లెంత్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇవి 130 రూపీస్.
130. చూడండి ఎంత హెవీ వర్క్ వచ్చిందో.
లక్నో వర్క్ ఇది కూడా. ఇది స్లబ్ క్వాలిటీ చాలా బాగుంటుంది, స్మూత్ గా, మెత్తగా ఉంటుంది.
చాలా Really sir.
Colours matching.
Mustard, చందనం పసుపు, అలానే మనకి స్నఫ్ షేడ్, గ్రీన్ కలరు, అలానే మెహందీ షేడ్. ఇది నిండు ఇటుక 5 రంగులు వచ్చింది చూడండి.
ఇది 5 కలర్స్ మ్యాచింగ్ వస్తుంది మేడం. 6 వచ్చినాయి కొంచెం 6 అని, 5 వచ్చినాయి కొంచెం 5 అని మెన్షన్ చేయండి, ఇబ్బంది లేకుండా ఉంటుంది.
అవునవును, బిల్ వేసేటప్పుడు. Sir next sir.
Next collection.
Okay, వెరీ క్లాసీ బాబోయ్, చాలా డిఫరెంట్గా ఉంది సార్, చాలా క్లాసీగా ఉంది.
So ఇది కొంచెం చాలా డిఫరెంట్గా ఉంటుంది.
With multi colour thread work వచ్చిందండి, గమనించండి. మల్టీ కలర్ థ్రెడ్ వర్క్ వచ్చిందనమాట. ఇది కొంచెం డెనిమ్ అంటే ఏదో డిఫరెంట్ జీన్స్ షేడ్ లుక్ అయితే వచ్చింది.
లెనిన్ కాటన్ టైప్ వస్తుంది, మంచి హెవీ వస్తుంది.
ఎస్ సార్,
కలర్స్ మ్యాచింగ్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది.
డిఫరెంట్గా ఉన్నాయి,
ఇవన్నీ కూడా 130 రూపీస్ ఓన్లీ XL size మాత్రమే అవైలబుల్ ఉంటాయండి, గమనించండి.
బాగున్నాయి డిజైన్స్. XL only 130 రూపాయలు. డిజైన్స్ చార్ట్స్ అయితే అసలు మిస్ చేసుకోవద్దండి. కూల్గా అండ్ హ్యాపీగా డిమాండెడ్గా అమ్మేస్తారనమాట. డిజైన్స్ అయితే అంత బాగున్నాయి అసలు మీరు పెట్టిన ప్రైస్కి అండ్ చూపించే డిజైన్స్ అసలు మిమ్మల్ని ఏంటంటే ఇంటి దగ్గర మంచి డిజైన్స్ తెచ్చి మంచి పేరు కూడా వస్తుంది, డిమాండెడ్గా అమ్ముకోవచ్చు అనమాట. ఇది కూడా చూడండి, మనకి వచ్చేసరికి సైడ్ అంతా కూడా మనకి ఫుల్ వర్క్ వచ్చింది అనమాట, కట్ మీద కూడా. రియల్లీ నైస్ అండి. ఇందులో కలర్స్ అనమాట. ఇది వచ్చేసరికి tomato red, maroon colour, blue shade with మనకి బ్లాక్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. ఫుల్ వర్క్ అండి. ఈ ప్రైజెస్ కి నెక్కే కాదు, మనకి ఆల్ ఓవర్ అంతా కూడా కట్.
అన్ని సేమ్ ప్రైస్ అండి, ఒకటే ప్రైస్ 130 రూపీస్.
సార్ 130.
ఈరోజు వర్క్ మొత్తం కూడా.
సూపర్ సూపర్ లో ప్రైస్ లో కూడా హ్యాపీగా ఈ సమ్మర్ లో ఏంటంటే అందరూ ఎక్కువగా ఏమి యూజ్ చేయరు, ఎంత సింపుల్ గా వేసుకుందామా అనుకుంటారు కాబట్టి ఇలాంటి టైంలో మీకు మంచి ఈ టైం ఈ కలెక్షన్ అనేది మూవింగ్ అయితే ఉంటుంది.
నెక్స్ట్ పాప్కార్న్
పాప్కార్న్ మీద లైన్స్ వచ్చి అండ్ మనకి ఫ్రంట్ అంతా సీక్వెన్స్ అనమాట. బాటిల్ గ్రీన్ అండ్ ఉల్లిపొట్టు షేడ్ విత్ మనకి వచ్చరికి పీచ్ చీకు కలర్ సపో.
వర్క్ కూడా చాలా హెవీ ఉంటుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది.
Yes sir,
సో డార్క్ మ్యాచింగ్ చూసారు కదా, దీంట్లో లైట్ మ్యాచింగ్ కూడా చూపిస్తాను.
yes sir. So పాప్కార్న్ లైన్స్ అసలు ఫ్యాబ్రిక్ అయితే చాలా స్ట్రాంగ్ గా చాలా బాగుంది, మందంగా ఉందన్నమాట. సేమ్ పాప్కార్న్ మీకు వచ్చరికి వాటర్ చార్ట్ కూడా వచ్చిందనమాట. విత్ మనకి వర్క్ చూడండి, నెక్కే కాదు ఆల్ ఓవర్ డ్రెస్ అంతా కూడా మనకి వర్క్ అనేది కవర్ చేశారు. Beautiful orange, lemon yellow, pink and sea green అండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి, లైట్లు డార్క్లు అన్ని కలిపి చక్కగా వేసుకోవచ్చు అనమాట. అది కూడా మీకు ఎంత స్టాక్ అయినా ఇస్తాం, ఎంత మందికైనా ఇస్తాం. ఫస్ట్ నుంచి అదే చెప్తున్నాము, అలానే వస్తున్నారు. కొత్త వాళ్ళకైతే గుంటూరులో షాప్ అయితే ఉంటుందండి, మన Surat Bombay discount store, shop number కాటన్ మీద, ప్యూర్ కాటన్ మీద ఇన్ని రకాల మెటీరియల్స్ అన్ని ఒకటే ప్రైస్.
ఇది కాటన్ మీద వర్క్, ప్యూర్ కాటన్ మీద వర్క్,
వర్కులు చేంజ్ అవుతున్నాయి, డిజైన్స్ చేంజ్ అవుతున్నాయి. మంచి రెడ్ కలరు అండ్ మనకి లెమన్ షేడ్, అలానే blue colour with dark cement colour and pure cotton మీద మనకి అంతా కూడా యోక్ పార్ట్ అంతా కూడా ఫుల్ కవర్ చేసేసారండి సీక్వెన్స్ వర్క్ తో. 3/4 హ్యాండ్స్, సైడ్ కట్స్ అండి. రియల్లీ రియల్లీ నైస్. పొడవులు కూడా చాలా ఎక్కువ అయితే ఉన్నాయన్నమాట. విత్ బ్యూటిఫుల్ ఇది sir slub yes sir, బార్డర్ మీద వర్క్ వచ్చింది విత్ మనకి నెక్ కి అసలు వర్క్ కూడా ఈ థ్రెడ్ అసలు సింపుల్ అంటే గుచ్చుకోకుండా చాలా సాఫ్ట్ గా అయితే ఉందండి.
slub heavy వస్తుంది, క్వాలిటీ మెత్తగా ఉంటుంది.
Really nice. Black colour and మనకి sapota shade, maroon shade. Beautiful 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 designs అయితే ఈరోజు షేర్ చేసాం.
so ఇట్లా చాలా రకాల వెరైటీస్, చాలా రకాల మోడల్స్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉంటాయండి. సో మాక్సిమం అవకాశం ఉన్నంత స్టోర్ విజిట్ చేయండి, లేదంటే చక్కగా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోండి.
చూసారు కదా ఈ రోజు స్పెషల్ వీడియో. ఇట్లా డైలీ మీకు అప్డేట్స్ అనేది వస్తూనే ఉంటాయి మన JOY'S TRENDS channel ద్వారా. సో మన ఛానల్ ఫాలో అవ్వండి, మన షాప్ కూడా ఫాలో అవుతూ ఉండండి, చక్కగా స్టోర్ కూడా విజిట్ చేయండి. నెక్స్ట్ మీకోసం మళ్ళీ మరొక స్పెషల్ వీడియోతో, స్పెషల్ అప్డేట్స్ తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటామని bye.
Thank you so much sir.